మంథని నియోజకవర్గానికి సంబంధించిన అంశాలను కనుక ఒకసారి పరిశీలించినట్లయితే మరి ఇక్కడ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇక్కడ రాజకీయాలన్నీ బీసీల వైపు తిరుగుతూ ఉంటే మరి ఇక్కడ మంథనిలో ఎప్పటి నుంచో బహుజనవాదం ఊపందుకుంటా ఉన్నది. ఇక్కడ ఏదైతే జననేత పుట్ట మధుకర్ ఇక్కడ ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. 2014లో మరి తొలి ఎమ్మెల్యేగా మంథనికి తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలి ఎమ్మెల్యేగా ఎంపికై బహుజనవాదాన్ని విస్తరింపజేసిండు. ఇక్కడ మహనీయుడు అంటే మానాన్ని అని చెప్పి ఒక నాయకుడికి సంబంధించిన తండ్రి విగ్రహాలే ఊరూరా పెట్టుకోవాలని చెప్పి హుకుం జారీ చేసిన పరిస్థితులలో మహనీయులను పరిచయం చేసిన చరిత్ర మరి ఇక్కడ జననేత పుట్ట మధుకర్ది. ఇవాళ చాకలి ఐలమ్మ అయితేంది, అదేవిధంగా సర్వాయి పాపన్న అయితేంది, మరి ఇక్కడ ఏకలవ్యుని కానుంచి మొదలు పెడితే మరి అనేక రకాల మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేసిండు. బాబు జగ్జీవన్ రామ్, అదేవిధంగా జ్యోతిబా పూలే లాంటి విగ్రహాలను ఏర్పాటు చేయడమే కాదు, మరి ఇక్కడ భారతదేశానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చిండు. ప్రధానమంత్రిగా ఉన్నటువంటి పివి నరసింహారావు మంథని నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై మంథని నియోజకవర్గం నుంచే మరి ఇక్కడ ముఖ్యమంత్రిగా ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడే ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ మంథనిలో ఆయన విగ్రహాన్ని పెట్టడానికి మరి ఆయన సొంత పార్టీ నాయకులు, సొంత సామాజిక వర్గ నాయకులే ముందుకు రాని పరిస్థితులలో ఈ రోజు పుట్టా మధుకర్ గారు పివి నరసింహారావు గారి విగ్రహాన్ని కూడా అంటే పార్టీలకు అతీతంగా ఆయన ఏదైతే మహనీయులందరినీ కూడా మరి ఇక్కడ మంథని ప్రజలకు పరిచయం చేసి మంథని ప్రజల్లో చైతన్యం పరివర్తన తీసుకురావడానికి ఏదైతే ప్రయత్నం చేసిండో ఇప్పుడు ప్రతిపక్ష నేతగా కూడా తన బహుజన వాదాన్ని గట్టిగా వినిపిస్తా ఉన్నాడు. మరోవైపు చూసుకున్నట్టయితే ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా నామినేటెడ్ పోస్టులు అన్ని కూడా ఇచ్చిండ్రు. కింది స్థాయిలో మా బహుజనులకు మరి ఇక్కడ పదవులను పంపకాలు చేపట్టరా అని చెప్పి ఏదైతే ప్రభుత్వాన్ని ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబును నిలదీసిండో చివరికి ఏదైతే నామినేటెడ్ పోస్టులు పంపిణీ చేయక తప్పలేదు. దాంతో మరి ఇక్కడ ఏదైతే ఆ నాయకులకు బహుజనవాదం ఇక్కడ పూర్తిగా మంథనిలో విస్తరిస్తున్న నేపథ్యంలో మేము కూడా బహుజనులకు అనుకూలమే అని చెప్పి మరి ఇక్కడ చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు బహుజన నాయకులకు మరి ఇక్కడ ఏదైతే తప్పనిసరిగా విధి లేక వాళ్ళకు పదవులు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దాంతో మరి ఇక్కడ ఏదైతే గ్రంథాలయ చైర్మన్ మొన్ననే మరి ఇక్కడ ఏదైతే భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన గ్రంథాలయ చైర్మన్ కోట రాజబాబు గౌడ్ బీసీకి ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే 3 మార్కెట్ కమిటీలు ఉన్నాయి మంథనిలో. ఒకటి కాటారం, రెండోది మంథని, మూడోది కమాన్పూర్. కాటారం ఎస్సీ మహిళకు కేటాయించబడ్డది రిజర్వేషన్ లో. అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఇచ్చినా ఎస్సీ మహిళకి ఇవ్వాల్సిందే. ఇక మంథని అదే విధంగా కమాన్పూర్ చూసుకున్నట్టయితే ఈ రెండు కూడా ఓసీ సామాజిక వర్గానికి కేటాయించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే Kamanpur Peddapalli district 4th constitution is fixed as OC general. అదేవిధంగా మంథని చూసుకున్నట్టయితే AMC Manthani Peddapalli district for fourth constitution is fixed as OC general. ఈ రెండింటిని కూడా ఈరోజు బీసీ బిడ్డలకు, ఒక కాపు బిడ్డకు, ఒక రజక బిడ్డకు ఈరోజు ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడ్డది. మంథనిలో మార్పు మొదలైంది. జనరల్లో ఇద్దరు బీసీలకు చైర్మన్ గిరి బహుజనవాదం ఎఫెక్ట్ అని చెప్పి మరి ఇలా చూసుకున్నట్టయితే ఖచ్చితంగా బహుజనవాదం ఎఫెక్ట్ తోటి ఇవాళ ఒక బహుజన నాయకుడు గలమెత్తితే ఈ రోజు మనకి ఏ విధంగా హక్కులు, మన హక్కులు కాపాడబడతా ఉన్నాయి, ఏ విధంగా మనం కూడా గౌరవప్రదమైన పదవులలో ఉండబోతున్నాం అనేది కాంగ్రెస్ మిత్రులు కూడా ఆలోచన చేసుకోవాలి. మీరు ఏదైతే మౌనంగా ఇన్ని రోజుల పాటు ఎంత రోధించిందో మా అందరికి కూడా తెలుసు. ఈ రోజు మీరు అక్కడ ఏ విధంగా అణచివేయబడతా ఉన్నారో కూడా, ఏ విధంగా మీరు ఈసడింపులకు గురవుతా ఉన్నారో కూడా మరి ఇక్కడ అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ మీ గొంతును కూడా మరి ఇక్కడ ప్రతిపక్ష నాయకుడిగా, బహుజన నాయకుడిగా మదననే వినిపించిండు ఈ రోజు. మరి ఖచ్చితంగా ఏదైతే ఏలికలకు, పాలకులకు, మరి ఇక్కడ ఉన్న మంత్రి గారికి తప్పనిసరి విధి లేక మరి ఇక్కడ బహుజనులకు ఇవ్వాల్సిన మరి పరిస్థితి ఏర్పడ్డది. అలా ఏదైతే గ్రంథాలయ చైర్మన్ చూసుకున్నట్టయితే ఒక గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డకు, అదేవిధంగా మరి ఇక్కడ మంథని చూసుకున్నట్టయితే ఒక కాపు సామాజిక వర్గ బిడ్డకు, అదేవిధంగా చూసుకున్నట్టయితే మరి ఇక్కడ కమాన్పూర్ చూసుకున్నట్టయితే ఒక రజక సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డకు, అదేవిధంగా కాటారం చూసుకున్నట్టయితే మరి ఇక్కడ ఎట్లాగూ ఖచ్చితంగా అది ఎస్సీ మహిళకు రిజర్వ్డ్ అయింది కాబట్టి మరి తప్పనిసరి పరిస్థితులలో వారికి ఇవ్వాల్సి వచ్చింది. టోటల్ గా మరి ఇక్కడ 3 ఏదైతే మార్కెట్ కమిటీ పదవులు, చైర్మన్ గిరి, అదే విధంగా మరి గ్రంథాలయ చైర్మన్ కూడా ఈరోజు బడుగు బలహీన వర్గాలకు రావడం ఖచ్చితంగా మరి ఇక్కడ మంథని ప్రజలు, మంథని బడుగు బలహీన వర్గాలు సాధించిన మొదటి విజయంగా దీన్ని మనం ఇక్కడ భావించవచ్చు. ఇదే విధంగా బడుగు బలహీన వర్గాలు ఏదైతే మరి బడుగు బలహీన వర్గాల కోసం putta madhu గారు గలమెత్తుతా ఉన్నారో వారి గళానికి మన అందరం కూడా మరి ఇక్కడ మద్దతు పలకాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు బడుగు బలహీన వర్గాలు ఏదో ఈ నామినేటెడ్ పోస్టులకే పరిమితం కావద్దు. రాబోయే రోజులలో స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా జనరళ్లలో ఎస్సీలు, బీసీలు కూడా పోటీ చేయాలి, పోటీ చేసి గెలవాలి. రేపటి రోజున ఎమ్మెల్యేలు కూడా మనం కైవసం చేసుకోవాలి. రాబోయే రోజులలో బహుజనులు రాజ్యాధికారం చేపట్టాలి. ఆ రాజ్యాధికారానికి చేపట్టడానికి మంత్రిలో ఇప్పుడే మార్పు మొదలైంది. ఈ మార్పును ఇదే విధంగా తీసుకెళ్లిపోయి రేపు మనం స్థానిక సంస్థల ఎన్నికలలో ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీ చైర్మన్లుగా, ఎమ్మెల్యేలుగా, చివరకు మరి ఇక్కడ మంత్రులు, ముఖ్యమంత్రిగా కూడా కూర్చే వరకు మన బడుగు బలహీన వర్గాలు అందరం కూడా ఏకం కావాలి. ఇవాళ 90% ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల మరి ముస్లిం మైనారిటీల సోదరులందరం కూడా ఇవాళ మరి 10% సామాజిక వర్గం ఉన్న వాళ్ళ చేతులలో ఈ రోజు మనం అధికారాన్ని చేపట్టి మనం హక్కుల కోసం యాచించాల్సిన దుస్థితి ఏర్పడ్డాయి. కాబట్టి యాచించే కాదు, మనం శాసించే స్థాయికి చేరాలి. శాసించే స్థాయికి చేరాలంటే మన బడుగు బలహీన వర్గాలందరం కూడా ప్రతి పదవులలో కూడా మనం అక్కడ తిష్ట వేసి కూర్చోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా మన బడుగు బలహీన వర్గాలను ఇవాళ మనం రాజ్యాధికారం సాధించినప్పుడే మన లోపల సమానత్వం అనేది వస్తుంది తప్ప లేకపోతే ఖచ్చితంగా మనం ఇంకా యాచించే స్థాయిలోనే ఉంటాం. ఏది ఏమైనా కూడా ఈరోజు ప్రభుత్వం మెడలు వంచి ఇయ్యాల బహుజనులకు మరి ఇక్కడ పదవులు తీసుకొచ్చిన ఘనత ఎవరిదే అంటే ఎవరు అవునన్నా కాదన్నా putta madhu అని చెప్పి కాంగ్రెస్ నాయకులే గుసగుసలాడుతున్న పరిస్థితి మంథనిలో నెలకొన్నది. మొత్తానికైతే సంతోషం, ఇలా బీసీ బిడ్డలకు, బహుజన బిడ్డలకు ఈరోజు పదవులు ఇచ్చినందుకు, పదవులు ఇవ్వాల్సిన పరిస్థితి తీసుకొచ్చినందుకు ముందుగా putta madhu గారికి మరి ఇక్కడ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.